చిన్నవి తెచ్చావు, పెద్ద.
అవును, పెద్దవి తెచ్చావు నువ్వు ఇంతకంటే 15 ఇలాగా.
మహానుభావుని కృపను పొందడం. బాంద్రా పట్టణంలోని కాయస్థ ప్రభుజాతికి చెందిన ఒక గృహస్థునికి ఎన్ని ప్రయత్నాలు చేసినా రాత్రి సుఖమైన నిద్ర ఉండేది కాదు.
చక్కగా బారులు తెచ్చుంటే మూడు ఆకులు కానీ కుట్టేస్తే కమ్మగా.
అతడు కళ్ళ ముందు మూసుకొని నిద్రిస్తుంటే అకస్మాత్తుగా స్వప్నంలో మరణించిన అతని తండ్రి వచ్చి ప్రతిరోజు మేలుకొలిపేవాడు. పూర్వం జరిగిన వానిని గూర్చి మనస్సులో రహస్యంగా ఉన్న మాటలు, అర్థం కాని తిట్లను, శాపనార్థాలను ఉచ్చరిస్తూ బాధపెట్టేవారు. ప్రతిదినం ఇలాగే జరిగేది. ప్రతిరోజు నిద్రాభంగం అయ్యేది. ఆ బాధను వదిలించుకోవడానికి ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. ఏ ఉపాయమూ తోచక అతడు విసుగు చెందాడు.
చేసేస్తా అయిపోయింది. చేసేస్తా అయిపోయింది.
ఏదైనా తరుణోపాయాన్ని చూపించు అని ఒక సాయి భక్తుని ప్రార్థించాడు.
పొద్దున్నే పూజ అవుతూనే ఉంది, అయిపోయింది. అదే అయ్యగారు ఫోన్ చేసరికి ఓడింది.
భాగ్యవశాత్తు అతని పుణ్యకర్మ ఫలంగా సాయిబాబా భక్తుడైన అతని మిత్రుడు,
పెళ్ళి రేపు వెళ్ళిద్దంట. ఏంది రేపు వెళ్ళాలని బాబా గారి కార్యక్రమం
అంతేలే,
నాకు ఏ ఉపాయాలు
ఉంది.
ముడిపెట్టుకుని వెళ్ళకూడదు.
తెలియవు. సాయి మహారాజు మహానుభావులు వారి యందు నీకు భక్తి విశ్వాసములు ఉంటే ఊది ప్రభావం నీకు తెలుస్తుంది అని చెప్పాడు.
బయటికి పోయి పట్టమే వేసుకో, బండి పాడైపోతుంది.
అతడు చెప్పిన